అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో కొన్ని అంశాలు ఉన్నది ఉన్నట్టు స్పష్టంగా మాట్లాడేసుకుందాం. 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 151 ఎమ్మెల్యే సీట్లు వచ్చాయి 2019లో కదా. 2024 వచ్చేసరికి 151లో 5 ఎగిరిపోయి 11 మాత్రమే మిగిలాయి కదా. సో 2024లో కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు వచ్చాయి. సో 2029లో ఈ 164లో ఏదో ఒక అంకె ఎగిరిపోయే ప్రమాదం కొని తెచ్చుకుంటున్నారు వీళ్ళు. ఇక్కడి నుంచి ఇక్కడికి పడ్డంలో, ఈ 151 నుంచి 11కు పడ్డంలో అనేక కారణాలు ఉన్నాయి, చాలా కారణాలు ఉన్నాయి. అందులో one of the main reason ఏంటంటే ఎమ్మెల్యేల ఓవర్ యాక్షన్. గతంలో గత పార్టీ, గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ ఎమ్మెల్యేల విపరీతమైన ఓవర్ యాక్షన్, ఏదో సామంతరాజు వాళ్ళే ఒక రాజుల్లాగా, ఒక రాచరిక వ్యవస్థలాగా ఫీల్ అయ్యారు కదా. అందుకు ప్రజలకి అంటే అనేక కారణాలు ఉన్నాయి, దాంతోపాటు చాలా కారణాలు ఉన్నాయి. అన్ని వర్గాలను లేపుతన్నించుకున్నారు, అన్ని వర్గాలను దూరం చేసుకున్నారు, అనేక కారణాలు అవన్నీ మనకు తెలుసు. సరే, ఇప్పుడు నేనేమంటానంటే ఎమ్మెల్యేల ఓవర్ యాక్షన్ కారణంగా, ఎమ్మెల్యేల అతి కారణంగా వైసీపీ ఓడిపోవడానికి అది కూడా ఒక కారణం. చాలామంది ఎమ్మెల్యేలు అవినీతి, అరాచకాలు, బీభత్సము, రాచరిక వ్యవస్థలాగా వ్యవస్థలను గుప్పెట్లో పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించారు. మరి ఇప్పుడు ఏం జరుగుతోంది? ఇప్పుడు కూడా అదే జరుగుతుంది చాలా చోట్ల. మొన్న ఒక 3 రోజుల కిందట ఒక ఎమ్మెల్యే గారేమో ఇసుక అక్రమాల మీద వార్త రాసినందుకు ఈనాడు రిపోర్టర్ని ఒక ఆయన తిట్టాడు, శ్రీకాళహస్తి ఎమ్మెల్యే గారు. సరే, ఆ విషయం పక్కన పెడితే నిన్న చిలకలూరుపేట ఎమ్మెల్యే గారి వైఫ్ పుట్టినరోజు జరిగింది. ఆ పుట్టినరోజుకి పోలీసులు అందరూ వెళ్ళి శుభాకాంక్షలు తెలిపారు. ఇది కరెక్ట్ అంటారా తప్పు అంటారా? ఒకసారి ఆలోచించి కామెంట్ చేయండి. ఇదిగోండి, పోలీసులు అందరూ కూడా ఎస్ఐలు సిఐలు వెళ్ళి ఎమ్మెల్యే గారి వైఫ్కి శుభాకాంక్షలు తెలిపారు, కేక్ కట్ చేయించి. అయితే ఇక్కడ పోలీసుల దృష్టిలో అది తప్పు కాకపోవచ్చు. ఏముంది, ఎమ్మెల్యే అంటే ఆ నియోజకవర్గానికి బాస్ కదా, కాబట్టి ఎమ్మెల్యే గారి వైఫ్కి మరి శుభాకాంక్షలు తెలపడంలో తప్పేముందని పోలీసులు అనిపించుకోవచ్చు. ఎందుకంటే రేపు పొద్దున్న వాళ్ళని శాసించాల్సింది, వాళ్ళని డిక్టేట్ చేయాల్సింది, వాళ్ళకి ఏమైనా పనులు చెప్పాల్సింది, లేదా వాళ్ళకి బదిలీలు కావాలన్నా ఏ పనులు కావాలన్నా చేయాల్సింది వాళ్ళ ఎమ్మెల్యే స్థాయి వాళ్ళే కాబట్టి, అధికార పార్టీ ఎమ్మెల్యే కాబట్టి, అందులోకి సీనియర్ కాబట్టి తప్పలేదేమో. కానీ చూసే జనాలకి అసహ్యంగా ఉంటుంది.
అది పోలీసుల కోణంలో చూస్తే తప్పు కాకపోవచ్చు, ఎమ్మెల్యే గారి కోణంలో చూసినా తప్పు కాకపోవచ్చు. ఏముంది, తన భార్యకు వాళ్ళు వచ్చి శుభాకాంక్షలు చెప్పి కేక్ కట్ చేయించారు అంటే వాళ్ళ కోణంలో వాళ్ళు ఆలోచిస్తే పాజిటివే, తప్పు లేదు. కానీ చూసే జనాలకి చిరాగ్గా ఉంటుంది. పోలీస్ అధికారులు యూనిఫామ్లు వేసుకొని అంత హోదాలో ఉంటూ ఎమ్మెల్యే గారి వైఫ్ పుట్టినరోజుకి కేకు తీసుకువెళ్ళి కట్ చేయించి చప్పట్లు కొట్టి ఏంటి ఇంత భజన, ఏంటి ఇంత దిగజారారు అని జనం అనుకుంటారు. ఖచ్చితంగా జనం అనుకుంటారు. అది తప్పే, ముమ్మాటికి తప్పే. పోలీసుల కోణంలో తప్పు కాకపోవచ్చు కాక వాళ్ళు దాన్ని పాజిటివ్గానే ఏముందయ్యా ఎమ్మెల్యే గారి వైఫ్ పుట్టినరోజు మేము వెళ్ళడం తప్పేంటని వాళ్ళకి అనిపించవచ్చు కాక, ఈవెన్ ఎమ్మెల్యే గారి వైఫ్కి కూడా ఏముంది, నేను ఎమ్మెల్యే గారి వైఫ్ని, మరి నాకు నియోజకవర్గంలో ఆ మాత్రం పవర్స్ ఉండవు అని వాళ్ళకి అనిపించవచ్చు కాక. కానీ వ్యవహారం అంత బాల. జనం ప్రతిదీ అబ్జర్వ్ చేస్తున్నారు. సోషల్ మీడియా కానీ మీడియా కానీ ప్రతిదీ అబ్జర్వ్ చేస్తున్నారు. ఎంత కాదనుకున్నా సరే ప్రజలు ఇటువంటి మనసులో పెట్టుకుంటారు, గుర్తుపెట్టుకుంటారు. ఆల్రెడీ చిలకలూరుపేట ఎమ్మెల్యే గారి విషయంలో, పత్తిపాటి పుల్లారావు గారి విషయంలో కొన్ని ఆరోపణలు, కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి. సో ఇప్పుడు ఇది కూడా బయటకు రావడం మరి తప్పు కదా. ఇది ఒకటి, ఇది ఒకటో వ్యవహారం. రెండో వ్యవహారం, గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే గారు గతంలో ఎమ్మెల్యే అవ్వకముందేమో ఒక స్థలానికి బేరం పెట్టి ఎకరా 48 లక్షలకు బేరం పెట్టారు ఎమ్మెల్యే అవ్వకముందు. దానికి సంబంధించి అగ్రిమెంట్ రాసుకున్నారంట. కానీ ఎమ్మెల్యే అయ్యాక పవర్ చేతిలోకి వచ్చేసరికి నేను 48 లక్షలు ఇవ్వను, 30 లక్షలే ఇస్తాను, నీ భూమి ఇస్తావా చేస్తావా అని చెప్పి వాళ్ళ మీద దాడి చేసి ఎదురు కేసులు పెట్టారంట. తప్పు కదా. ఇదిగోండి, అది కూడా రాశారు ఈరోజు. ఇదిగోండి, 4 ఎకరాలు 30 లక్షలు, మేము చెప్పిందే ధర, ఇస్తావా చేస్తావా. ఎమ్మెల్యే గల్లా మాధవి భర్త రామచంద్రరావు దందా. గతంలో అదే భూమికి ఎకరం 48 లక్షలకు ఒప్పందం. పిడుగురాళ్లలో 4.9 ఎకరాల కొనుగోలుకు అగ్రిమెంట్. ఎమ్మెల్యే భార్య ఎమ్మెల్యే అయ్యాక సీన్ రివర్స్. చెప్పిన ధరకు భూమి అమ్మలేదని తండ్రి కొడుకులపై దాడి. ఆంధ్రజ్యోతిలోనే రాశారు. ఇది టీడీపీ అనుకూల పత్రిక కదా, ఎంతో కొంత దీనిలోనే రాశారంటే ఇంక చూసుకోండి వ్యవహారం ఎంత దారుణంగా ఉందో. బాధితులపైన ఎస్సీ అట్రాసిటీ కేసు, బాధితులు కమ్మ వెంకట్రావు ఆరోపణ. ఇది అంటే ఎమ్మెల్యేలకు గెలిపించింది ఎందుక? మీరు ఇలా మీకు నచ్చినట్టు ధరకు భూములు కొనుక్కోండి, మీ ఇళ్లలో వాళ్ళ పుట్టినరోజులు పోలీసులను పిలుచుకోండి అని అందుకు గెలిపించారా ఎమ్మెల్యేలని ప్రజలు? ఏం చేస్తున్నారండి, ఏం జరుగుతుందండి? దీంతోపాటు నిన్న తాడిపత్రిలో కూడా ఒక ఓవర్ యాక్షన్. తాడిపత్రిలో కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసు సిఐ చేత ఫోన్లు చేయించుకొని వీడియో కాల్ చేయించుకొని అది సారీ చెప్పించుకున్నారు. మేబీ అక్కడ ఏం జరిగిందనేది మనకు పూర్తిగా తెలియదు. తాడిపత్రి వ్యవహారం నేను కొంచెం సెపరేట్గా వీడియో చేస్తాను. అసలు అక్కడ ఈ వివాదాలు ఏంటనేది నేను పూర్తిగా స్టడీ చేయాలి, స్టడీ చేసి దాని గురించి మాట్లాడతా. కానీ ఈ చిలకలూరుపేట ఇన్సిడెంట్ కానీ, గుంటూరు వెస్ట్ ఇన్సిడెంట్ కానీ అక్కడ మాత్రం ఇటువంటి ఓవర్ యాక్షన్లు, ఇటువంటి మనం రాచరిక వ్యవస్థలో లేము, అది గుర్తుపెట్టుకోవాలి. చంద్రబాబు గారు, లోకేష్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. చంద్రబాబు గారు మరీ మరీ చెప్పారు, ఎక్కడా కూడా దర్పం వద్దు, ఎక్కడా కూడా గర్వం వద్దు, ఎక్కడా కూడా ఓవర్ యాక్షన్లు వద్దు అని చెప్పారు. లోకేష్ గారు అయితే ఈవెన్ తన కుర్చీలో వైట్ టవల్ కూడా తీసేశారు. కానీ ఎమ్మెల్యేలు మాత్రం రాజుల్లా ఫీల్ అయిపోతున్నారు అనమాట. సో ఎంత త్వరగా దీనికి చికిత్స చేస్తే అంత మంచిది. చంద్రబాబు గారి స్థాయిలోనే జరగాలి ఈ చికిత్స. Thank you.